Properties presents Gama Awards fourth edition మార్చి మూడో తారీఖు జబిల్ పార్క్ దుబాయ్లో జరగబోతోంది. మన తెలుగు సినిమా ఇంతింతే వట్టుడింతే అన్నట్టుగా రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి దాటి అంతర్జాతీయ స్థాయికి చేరుకుని అందరూ మన వైపు తిరిగి చూసేలా చేస్తుంది. సో అలాంటి తెలుగు ఇండస్ట్రీని దుబాయ్ వేదికగా అక్కడ ఉన్న మన ఇండియన్ సినిమా అభిమానులు, అంటే ఒక తెలుగే కాదు, అక్కడ మలయాళీస్ కానీ తమిళియన్స్ కానీ ఇతర భాషకు సంబంధించిన వాళ్ళు కూడా మన ఇండియన్సే కాకుండా అరబ్ దేశంలో నివసిస్తున్న అక్కడ వాళ్ళు కూడా మన ఇండియన్ సినిమా చాలా ప్రేమిస్తారు. సో వాళ్ళందరి సమక్షంలో దాదాపుగా ఒక పది పదిహేను వేల మంది ఆడియన్స్ సమక్షంలో మన టాలీవుడ్ మొత్తానికి అద్భుతమైన సత్కారం చేయాలనేది మా ప్రయత్నం. అందులో భాగంగా ఇంతకు ముందు కూడా gama awards తరఫున మనం బాహుబలి మూవీకి కానీ ఇతర మూవీస్కి అక్కడ అవార్డ్స్ సెరమనీలో అంతమంది ఆడియన్స్ ముందు సన్మానం చేయడం జరిగింది. ఈ సంవత్సరం జరగబోయే మార్చి మూడో తారీఖు నాడు జరగబోయే గామా అవార్డ్స్లో రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు మూడు సంవత్సరాలలో రిలీజ్ అయిన చిత్రాల నుంచి ఉత్తమ చిత్రాలు, దర్శకులు, నటీనటులు, మ్యూజిక్ డైరెక్టర్స్, సింగర్స్ ఇలా అన్ని విభాగాలకు సంబంధించిన విషయంలో అవార్డ్స్ని అందించడం జరుగుతుంది. దానికి అంగీకరించి మాకు సపోర్ట్ చేస్తున్న తెలుగు సినీ కుటుంబం మొత్తానికి కూడా మా gama awards తరఫున, ఏఎఫ్ఎం ప్రాపర్టీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని అక్కడ ఉండే దుబాయ్లో ఉండే తెలుగువారు కానీ మలయాళీస్ కానీ మొత్తం తెలుగు సినిమా, ఇండియన్ సినిమా ప్రేమికులందరికీ, అలాగే ఇక్కడి నుంచి మొత్తం మన ఇండియన్ సినిమా ప్రేమించే వాళ్ళందరికీ కూడా మీ మీడియా మిత్రులందరి ద్వారా అందరికీ తెలియజేయడం కోసమే ఇది జరగడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మా సపోర్ట్ చేయడానికి విచ్చేసిన టాలీవుడ్ ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much. మీకు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అవి తర్వాత మేము వాటి సమాధానం చెప్తాం.
Gama awards founder Kesari Trimurthulu గారు ఈ మార్చి థర్డ్ దుబాయ్లో ఈ gama awards నిర్వహిస్తున్నారు. ఈ టాలీవుడ్లో ఉన్న టెక్నీషియన్స్కి, ఆర్టిస్టులకి, అందరికీ, టాలెంటెడ్ పీపుల్స్ అందరికీ ఆయన అవార్డ్స్ ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. Thank you, Gama, for having me here. Loads of actors, loads of celebrities, lot of glam and charm. So I'm also, నేను పర్ఫామ్ చేస్తున్నాను gamma. So thank you for having me here and wishing all the artists and actors and so many award winners that are going to be. So I'm very glad that I'm part of Gama now. Thank you so much.
Koti గారు లాంటి మోస్ట్ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ గారి అధ్యక్షతలో జ్యూరీ శ్రీలేఖ గారు నేను ఉన్నాము, ఆయన చైర్మన్గా. సో ఆయన పేరు చెప్పంగానే ఒప్పుకున్నాను. అప్పటికి నాకు సౌరభ్ గారు తెలియదు, ఫణిమాధవ్ గారు కాల్ చేశారు. ఆ తర్వాత ఈ జర్నీ gama awards తోటి జ్యూరీగా మొదట జర్నీ స్టార్ట్ అయింది, కానీ అది ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయింది. వాళ్ళ తపన అంటే వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళకు ఉంది, కానీ అక్కడి నుంచి మన ఇండస్ట్రీలో మా మంచి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించాలన్న కేసరి త్రిమూర్తులు గారి తపన చూసిన తర్వాత వీళ్ళకి ఎంతైనా మనము టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి మనం కూడా ఎంతో సపోర్ట్ చేయటం చాలా చాలా అవసరం అనిపించింది. So somebody who is trying to respect us, అది తీసుకోవటం కూడా మన సంస్కారం. సో డెఫినెట్గా టాలీవుడ్ ఇండస్ట్రీలో అలా స్పందించిన పెద్దవాళ్ళందరికీ, దానయ్య గారు కానీ, లేకపోతే రఘు కుంచే గారు కానీ, సాయి రాజేష్ గారు కానీ, అలాగే మెహర్ రమేష్ గారు కానీ, ఇంకా మనం ఇన్వైట్ చేసిన లిస్ట్లో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. లైక్ మనం ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు గారు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ అధ్యక్షులు దామోదర్ ప్రసాద్ గారు, అలాగే ఫెడరేషన్ కౌన్సిల్ ప్రెసిడెంట్ అనిల్ గారు, ఇలా చాలామంది డైరెక్టర్స్ అసోసియేషన్. ఈ మధ్య సాయి రాజేష్ గారు వైస్ ప్రెసిడెంట్గా థంపింగ్ మెజారిటీతో గెలిచారు. అలాగే అధ్యక్షుడు వీరశంకర్ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. And cinematographers union president P G Vinda, ఇలా చాలామందిని మన ఇండస్ట్రీ నుంచి ప్రోటోకాల్ ప్రకారం పిలిచే అధ్యక్షులు, అన్ని అసోసియేషన్ల అధ్యక్షులతో పాటు మనం పుష్ప టీం నుంచి అల్లు అర్జున్ గారిని, ఆర్ఆర్ఆర్ టీం నుంచి రామ్ చరణ్ గారిని, ఎన్టీఆర్ గారిని, అట్లాగే మనం ఎవరిని పిలవకుండా వీళ్ళు వాళ్ళని లేదు. మూడు సంవత్సరాల అవార్డ్స్ ఫంక్షన్ అంటే మీకు ఆల్మోస్ట్ టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం కవర్ అవుతుంది. సో డెఫినెట్గా వచ్చే వాళ్ళందరినీ అభినందిస్తూ, స్వాగతిస్తూ, gama awards తరఫున జ్యూరీగా ఈ అవకాశం ఇచ్చిన మన గామా సీఈఓ సౌరభ్కి, వాళ్ళ నాన్నగారు కేసరి త్రిమూర్తులు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you so very much.
గతంలో కూడా నేను గామా అవార్డ్స్కి దుబాయ్ చాలాసార్లు వెళ్ళాను నేను.
ఆ, ఇండియాలో జరిగే ప్రతిష్టాత్మకమైన ఫిలింఫేర్ అవార్డ్స్కి ఏమాత్రం తగ్గకుండా ఆ స్థాయిలో వీళ్ళు కూడా నిర్వహిస్తుంటారు. నేను కేసరి త్రిమూర్తులు గారిని ఎప్పుడు కూడా ఆ విషయంలో మనస్ఫూర్తిగా అభినందిస్తుంటాను. ఎందుకంటే దేశంగా దేశంలో ఆ, టాలీవుడ్ నుంచి ఎంతమందిని తీసుకెళ్ళి అక్కడ అంత గ్రాండ్గా, అంత ప్రతిష్టాత్మకంగా ఈవెంట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. సో ప్రతిసారి కూడా ఆ ఈవెంట్ చాలా బాగుంటుంది. అక్కడ నేను చాలాసార్లు వెళ్ళాను. అలాగే ఈ సంవత్సరం వీళ్ళు మూడు సంవత్సరాలకు సంబంధించిన అవార్డ్స్ని వీళ్ళు అక్కడ ప్రజెంట్ చేయబోతున్నారు. సో ఈ కార్యక్రమం అద్భుతంగా అవ్వాలని, గ్రాండ్ సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. I wish all the very best, Saurabh.
ముఖ్యంగా ప్రెస్ పీపుల్ అందరికీ, మీడియా అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి, ఈరోజు gama awards టోటల్ లాంచింగ్ అంటే ఎలాగంటే మామూలు నెక్స్ట్ మంత్ థర్డ్ ఎంతో వైభవంగా జరగబోతుంది దుబాయ్లో. ఈ gama awards కమిటీకి మెయిన్ చైర్మన్గా నన్ను నియమించారు. అది నాకు చాలా ఒక బాధ్యతపూర్వకంగా అనిపించింది. కేసరి గారికి ఈ సందర్భంగా నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. gama awards అంతకుముందు ఎవ్రీ ఇయర్ కంటిన్యూస్గా జరిగేది. మధ్యలో ఈ మన ఈ కోవిడ్ వల్ల చాలా గ్యాప్ రావటం వల్ల మళ్ళీ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మళ్ళీ చాలా grand way they celebrating Gama Awards in Dubai. అంటే three three years two thousand one, two thousand two, two thousand twenty three సంబంధించిన మ్యాసివ్ సూపర్ డూపర్ హిట్స్, మన టాలీవుడ్ హిట్స్ ఫిలిమ్స్ అన్నిటికీ, కంపోజర్స్కి, సింగర్స్కి, డైరెక్టర్స్కి, హీరోస్కి, అందరికీ టోటల్ టెక్నీషియన్స్ సంబంధించిన అవార్డ్స్ అన్ని gama awards ఇవ్వబోతుంది. gama awards అంటే సామాన్యంగా తీసి పారేయకండి. This most prestigious award. ప్రపంచం అంతా చూస్తున్నామండి ఈ కార్యక్రమం దుబాయ్లో చేస్తుంటే. సో ఇది అందరికీ, మా టాలీవుడ్కి అయితే చాలా మోర్, చాలా అంటే ఒక ప్రెస్టీజియస్ అవార్డ్ అనమాట. నాకు I'm so happy today. అందరూ స్టార్ ప్రొడ్యూసర్ దానయ్య గారు ఉన్నారు ఇక్కడ. అలాగే వండర్ఫుల్ మా హీరోయిన్, బ్యూటీ క్వీన్ మా dimple hayathi హయాతి అండ్ మా రఘు కుంచే, మా ఆదిత్య, అందరు మిగతా వాళ్ళందరికీ, వేదికను అందించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఈ అవార్డు మటుకు చాలా వెరీ ప్రెస్టీజియస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఆ గ్యారంటీ మటుకు మేము ఇవ్వగలం. ఏదో మామూలు అవార్డు కాదు ఇది. గామా అవార్డు అంటే ఒక ప్రెస్టీజియస్గా ప్రతి ఒక్కరికి రావాలి అవార్డు అన్నట్టు ఉంటుంది. ఒక ఆస్కార్ అవార్డ్స్ తర్వాత ఇప్పుడు అకాడమీ అవార్డ్స్ చాలా ఉంటాయి. అలా గామా మన తెలుగు వాళ్ళకి సంబంధించిన అవార్డు మనందరూ ఎంకరేజ్ చేయాలి ఈ ఈ అవార్డుని. సో అందరినీ ఇప్పుడు దుబాయ్లో కలుస్తాం తప్పకుండా. ఈ సెలబ్రేషన్ చాలా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మీరందరూ బ్లెస్ చేయవలసిన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే కేసరి గారికి అండ్ మా సౌరభ్కి all the very best. God bless you all. Thank you. Thank you.
Hello అండి. First of all First of all thank you అండి అందరూ వచ్చినందుకు. గామాని, టాలీవుడ్ సినిమాని గ్రాండెస్ట్ ఫామ్లో చూపిద్దామని దుబాయ్లో కోరుకుంటున్నాము. మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, నా పేరు సుశీల్. ఆ, నేను ఏఎఫ్ఎం ప్రాపర్టీస్ని రిప్రజెంట్ చేస్తున్నాను. ఆ, మన వాళ్ళు తెలుగు కమ్యూనిటీ అన్నది చాలా బాగా ఉండింది దుబాయ్లో కానీ గల్ఫ్ కంట్రీస్లో. సో మేము అనుకున్నాము ఆ, మన ఇండస్ట్రీని అక్కడ తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము. దానికి మాకు మేము ఆ అనుకుంటున్న టైంలో సౌరభ్ గారు కానీ కేసరి త్రిమూర్తులు గారు కానీ ముందుకు వచ్చారు. మళ్ళీ మళ్ళీ సార్ అన్నట్టు ఆఫ్టర్ త్రీ ఇయర్స్ గామని మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి. So this time like we're planning for a big thing. So మా ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేసి ఇక్కడికి వచ్చిన అందరికీ, at the same time media మిత్రులందరికీ కూడా thank you very much అండి. Thank you.
Gama awards every year జరిగేది. కోవిడ్ వల్ల ఈసారి కొన్ని కొన్ని రోజులు బ్రేక్ అయినా మళ్ళీ త్రీ ఇయర్స్కి సంబంధించిన అవార్డ్స్ చాలా గ్రాండ్ లెవెల్లో దుబాయ్లో జరగబోతుంది. ఇండస్ట్రీ నుంచి ఫుల్ కోఆపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే దుబాయ్లో చాలామంది తెలుగు వాళ్ళు ఆ, సినిమా వాళ్ళని చూడాలని ఒక ఆ, చాలా కోరికగా ఉంటుంది. ఇంత ఇంత గ్రాండ్ లెవెల్లో చేయటం అనేది చాలా సంతోషం ఇస్తుంది. అండ్ నాకు పర్సనల్గా కేసరి గారు అండ్ సౌరవ్ ఇద్దరు ఆ, చాలా క్లోజ్గా ఉంటాం అందరము. సో వాళ్ళందరికీ all the best. Thank you.
అందరికీ నమస్కారం. ఈ మార్చి థర్డ్న జబిలి పార్క్ దుబాయ్లో జరగబోతుంది Gama Awards, fourth Gama Awards. So Tollywood ప్రెస్టేజియస్గా మేము తీసుకున్నాం ఈ అవార్డ్ ఫంక్షన్ని, చాలా గ్రాండ్గా చూపించబోతున్నాం. సో రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, ఇరవై రెండు వేల ఇరవై మూడు ఈ మూడు సంవత్సరాల్లో అన్ని కేటగిరీల్లో మేము అవార్డులు ఇవ్వబోతున్నాం. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా జరుగుతుందని కోరుకున్నాం. Thank you, thank you so much.
Sir Koti గారు, హాయ్ సార్.
చెప్పండి.
గామా అవార్డ్స్కి ఈ ఆ, మీరు కమిటీకి ప్రెసిడెంట్ చైర్మన్గా ఉన్నారు కదండి.
చైర్మన్ అండి. అవును అవును
సో ఇది ఓన్లీ మ్యూజిషియన్స్ అవార్డా లేదంటే అన్ని అన్ని కేటగిరీస్ ఉంటాయండి ఈ
ఆల్మోస్ట్ ఆల్ కేటగిరీస్ అండి. అంటే కంపోజర్స్, లిరిసిస్ట్, సింగర్స్, అలాగే మూవీ awards totally.
మూవీ awards అంటే ఆర్టిస్ట్?
ఎస్ అండి, ఆర్టిస్టులు కూడా
ఓకే. అంటే ఇంతకుముందు gama awards ఓన్లీ మ్యూజిషియన్స్ కోసం ఉండేది.
ఉండేదండి. ఈసారి అంటే గ్యాప్ వచ్చింది కదా, త్రీ ఇయర్స్ గ్యాప్, ఈసారి అన్నీ యాడ్ చే యాడ్ చేయడం జరిగింది అంతేగా.
ఒకసారి ఆర్గనైజర్స్ ఏమేమి ఉంటాయో ఒకసారి చెప్పండి.
ఆ- ఆ విషయాలు మటుకు ఒక్కసారి ఆదిత్య గారు మీకు
ఆర్గనైజర్స్ ఏమి ఉంటాయి అన్నది.
మూకీతో స్టార్ట్ అయ్యి టాకీ అయింది. gama awards ముందు సౌండ్తో మొదలై ఇప్పుడు సినిమా అయింది. సో జిఏఎంఏ ఫస్ట్ ఇంత క్రితం మీరు అన్నట్టు గల్ఫ్ ఆంధ్ర మూవీ అవార్డ్స్. ఈ ఈ కోవిడ్ తర్వాత ఎలాగూ గ్యాప్ వచ్చింది, వీళ్ళకి కూడా బాగా అంటే దాన్ని ఇంకా విస్తృతంగా చేసే అవకాశాన్ని వాళ్ళు పెంచి పెద్ద చేసి దీన్ని గల్ఫ్ ఆంధ్ర మూవీ అవార్డ్స్ కింద మార్చారు. సో అలా మార్చినప్పుడు ఆల్రెడీ మ్యూజిక్ అవార్డ్స్గా ఉన్నప్పుడు ఆ, కోటి గారి పార్టిసిపేషన్ని, ఆయన రెస్పెక్ట్ని మనం అట్లాగే ఉంచి మూవీ టీం నుంచి మేము అందరం జాయిన్ అయిపోయాం, లైక్ అంటే for other awards and all. So అందుకని ఇప్పుడు ఇప్పుడు రైట్ బ్యాలెన్స్ ఉంది. లైక్ బెస్ట్ యాక్టర్ ఉన్నాడు, బెస్ట్ సినిమాటోగ్రాఫర్ ఉన్నాడు, అట్లా ర- రకరకాల మనం నేషనల్ అవార్డ్స్లో ఉన్న all categories more or less ఇక్కడ వచ్చేసాయి అనమాట.
అంటే ఇది ఫోర్త్ gama awards అంటున్నారు కదా, ఇంతకుముందు అంటే నాకు తెలిసినంత వరకు thirteen fourteen fifteen three years జరిగాయి కదా, అవే కదా ఆ మ్యూజిక్ అవార్డ్స్.
మూవీ అప్పుడు మ్యూజిక్ అవార్డ్స్. ఇది two point O version of Gama Awards. Earlier మూవీ చేశారు కదండి, last movie of the decade award ఉండే అప్పుడు.
So after after two thousand fifteen this is two thousand twenty four you are starting Covid issues and other things.
First time they are doing after Covid pandemic తర్వాత మొదలయ్యేది ఇది. మూడు సంవత్సరాలు ఒకేసారి చేస్తున్నారు ఇప్పుడు.
Okay, one more question, what is the difference between SIIMA SIIMA చేస్తున్నారు, డిఫరెంట్ చేస్తున్నారు, సో మీ దాంట్లో డిఫరెన్స్ ఏం చూపిస్తారు? అంటే ఎలా అంటే ఈక్వల్ అన్ని అవార్డ్స్, ఇప్పుడు చాలా అవార్డ్స్ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి, కొంతమంది మిస్యూజ్ అవుతున్నాయి, నేమ్స్ మిస్యూజ్ అవుతున్నాయి, పెద్ద పెద్ద నేమ్స్. దానివల్ల ఇప్పుడు మీరు డిఫరెన్స్ ఏం చూపిస్తున్నారు, ఎంతవరకు అక్యురేట్ ఉంటుంది? అంటే కోటి గారి గురించి మాకు తెలుసు, కోటి గారు చైర్ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ కమిటీ పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఆర్గనైజ్ చేసేటప్పుడు కొన్ని ఇష్యూస్ అంటే స్పాన్సర్స్ నుంచి వాటి నుంచి ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని మీరు క్లీన్ చేసుకుని ఎంతవరకు మీరు ఇచ్చారు?
స్పాన్సర్స్ పరంగా అయితే ఏ ఇష్యూ లేదండి, they very supportive. Maqsood G అని చెప్పేసి ఏఎఫ్ఎం ప్రాపర్టీస్ మా presenter sponsor. He's been backing us throughout the journey. మీరు డిఫరెన్స్ గురించి మాట్లాడుతున్నారు అంటే మేము గత twenty five years twenty eight years నుంచి we're in Dubai. మా నాన్నగారు we're we're diversified into different businesses. ఇదేంటంటే తెలుగు వాళ్ళని గ్రాండెస్ట్ ఫామ్లో చూపించాలని కోరిక ఒకటే. Uh, ఇందులో వేరే ఎక్స్పెక్టేషన్స్ అవన్నీ it's very లేనట్టే. But where well we want to show Telugu cinema in the grandest form in Dubai. So వేరే అవార్డ్స్ అన్నీ ఏంటంటే uh, వాళ్ళు దే ఇక్కడ చేస్తారు, and if they do it in abroad వాళ్ళు వాళ్ళు తీసుకెళ్తారు, కానీ మేము తీసుకొస్తున్నాము. So that's our U S P and the event is majorly for masses అండి. మేము కావాలని అందుకనే క్లోజ్డ్ ఏరియాలో పెట్టాము. We keep it in between the city. It's a place called Zabeel Park where Dubai Frame and all the beauties కనిపిస్తుంది. సో ఓపెన్ స్పేస్లో పెట్టి bringing about eight thousand to ten thousand audience. So దుబాయ్లో తెలుగుకి అంత గ్రాండ్ ఈవెంట్ నాకు తెలిసిన వరకు ఎక్కడ జరగలేదు, జరగదు కూడా అని అనుకుంటున్నాను. We'll make it grander and grander each year to come అండి. Thank you.
Dimple.
ప్రేక్షకులు మెచ్చిన ఫిలిమ్స్కి, టెక్నీషియన్స్కి, వాళ్ళకి గామా అవార్డ్ అనేది చాలా ప్రెస్టీజియస్గా ఉంటుంది. అంటే ఎలా మాకు ఎలా మమ్మల్ని ఎలా సెలెక్ట్ చేశారు అన్నంత క్యూరియాసిటీ, ఆశ్చర్యంగా ఉంటుంది అందరికీ. కానీ జెన్యూన్గా ఒక్కొక్క ఆ టెక్నీషియన్ని మేము సెలెక్ట్ చేసి చేయటం జరుగుతుంది అవార్డు ఫంక్షన్ మటుకు.
అంటే మే- మాకు ఎక్స్పీరియన్స్ లేదు, కానీ మీడియాలో వచ్చే ఇష్యూస్ వలన మిస్యూజ్ మిస్యూజ్ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది డిఫరెన్సెస్ వస్తున్నాయి. అవార్డ్స్ని నమ్మచ్చా నమ్మకూడదా, తీసుకునే వాళ్ళు కూడా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఒపీనియన్.
లేదండి, అది ఆ ఛాన్సే లేదు. గామా అవార్డ్స్లో ఆ ఛాన్సే లేదు టోటల్. ఏదంటే ఆదిత్య గారు కానీ మా శ్రీలేఖ మేమంతా ముగ్గురు కూర్చొని చాలా జెన్యూన్గా అన్నీ ప్లాన్ చేసాం అనమాట. సో ఆ ఛాన్సే లేదు మీకు.
So this time only Telugu Telugu musicians, Telugu సినిమాల నుంచి వచ్చిన వాళ్ళు,
Telugu అంతే, Telugu మూవీ, Telugu awards, Tollywood encourage చేయడం టోటల్.
Tollywood Tollywood మ్యూజిషియన్స్లో, టాలీవుడ్ సినిమాస్లో వచ్చిన అన్నట్లు.
ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా చాలా న్యూ టాలెంట్స్ చాలామంది వచ్చారు. వాళ్ళకి మామూలు అవార్డ్స్, ఇప్పుడు నంది అవార్డ్స్ కూడా అన్నీ ఆగిపోయినాయి, ఇక్కడ ఏ అవార్డు జరగట్లేదు. వాళ్ళకు ఒక గుర్తింపు ఉంటుంది. అది నువ్వు దుబాయ్లో చేస్తే ఇంకా ప్రపంచానికి బాగా రీచ్ అవుతారు. అందువల్ల మా టాలీవుడ్ని వేరే లెవెల్కి తీసుకునేయాలనే ఉద్దేశంతో gama awards దుబాయ్లో చేయటం జరుగుతుంది.
Good sir, all the best. Dimple Dimple hi, how are you?
Good అండి, మీరు ఎలా ఉన్నారు?
So మీ రోల్ ఏంటండి? అంబాసిడరా లేదు మీరు పెర్ఫామ్ చేస్తున్నాను అన్నారు, పెర్ఫామ్ ప్లస్ ఇంకా ఏం చేస్తున్నారు?
నో అంబాసిడర్ అట్లా ఏం లేదు. I'm also very happy to be part. అందుకోసమే ఈరోజు వచ్చాను. I'm performing and so మన తెలుగు అవార్డ్స్ దుబాయ్లో అవుతుందంటే చాలా prestigious thing. So I also want to be part of it. So since they've invited me here and అంతే. <laughs> యా,
సో మీరు అంటే మీ ఫ్యాన్స్ అందరినీ స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్తో ఎంటర్టైన్ చేస్తున్నారు. ఈ మధ్య సినిమాలు ఏం- కొత్తగా సినిమాలు ఏమైనా చేస్తున్నారా?
ఏవైతే ఇప్పుడు రాబోతున్నాయో అవి ఆటోమేటిక్గా మీకు అఫీషియల్ అనౌన్స్మెంట్స్ వస్తాయి. సో ఈ గ్యాప్లో మా గామా పర్ఫార్మెన్స్ చూసి <laughs> you will enjoy it for sure.
All the best.
Yeah, thank you.
Sir ఎలా ఉన్నారు సార్?
బాగుందమ్మా, చెప్పండి.
టాలీవుడ్ నుంచి సెలబ్రిటీస్ ఎవరు వస్తున్నారు సార్ చీఫ్ గెస్ట్లో?
అది టాలీవుడ్ నుండి ఆల్మోస్ట్ ఆల్రెడీ లిస్టు ఇవాళ ఇస్తున్నామండి లిస్టు, ఆ ప్రకారం మీకు వస్తుంది ఇన్ఫర్మేషన్.
సో ప్రజెంట్ అయితే గామాలో ఓన్లీ
బట్ అందరినీ మటుకు ఇన్వైట్ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. అంటే కొంతమంది వీలు కాకపోవచ్చు, చాలా షూటింగ్స్లో చాలా బిజీ బిజీగా ఉన్నారు అందరూ. మ్యాక్సిమం అందరిని పెద్దోళ్ళనే అందరిని ఇన్వైట్ చేస్తున్నాం. ఎవరు వస్తే అంత సక్సెస్ఫుల్గా జరుగుద్ది. డెఫినెట్ నో అందరూ ఏ అంత రిమార్కబుల్ ఏ అలా లేదు, డెఫినెట్గా వస్తాను అన్నట్టే అంటున్నారు. అది ఎంతవరకు మనం చెప్పలేము కదా, ఒక్కోసారి షెడ్యూల్స్ బిజీ షెడ్యూల్స్ తోటి రాకపోవచ్చు. బట్ ఇన్వైట్ ఇన్విటేషన్ మటుకు అందరికీ వెళుతుందండి, టోటల్ టాలీవుడ్ అందరికీ వెళుతుంది.
సో ప్రజెంట్ అయితే ఓన్లీ టాలీవుడ్ మూవీ అవార్డ్స్ అంటున్నారు. సో ఫ్యూచర్లో వేరే ఇండస్ట్రీని ఇన్వాల్వ్ చేసే ఛాన్స్ ఉందా గామాలో?
డెఫినెట్ ఉందండి నాకు ఛాన్స్. డెఫినెట్గా తమిళ్, మలయాళం, కన్నడ అన్ని లాంగ్వేజెస్ కూడా gama awards వెళ్ళాలని మన కేసరి గారు టోటల్గా ఆ ప్లాన్స్లో ఉన్నారు. Maybe next next year start చేయొచ్చు ఆ సెటప్ అనమాట.
Right, all the best sir.
Thank you అండి, thank you.
అంటే అందరూ అవార్డ్ ఫంక్షన్లు చేస్తారు, కానీ ఈ గామా అవార్డ్ ఫంక్షన్లో కొత్తదనం ఏమైనా ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది.
తప్పకుండా ఉంటుంది. సో అన్ని అవార్డు ఫంక్షన్లు చూస్తాం, కొంచెం ఇది కొంచెం డిఫరెంట్గా గ్రాండియర్గా ప్లాన్ చేస్తున్నాం, చూస్తారు, టెలికాస్ట్లో చూస్తారు. Thank you.
Yeah కోటి గారు, ఆ, సార్ బయట చాలా అపోహ ఉంది ఒక విషయంలో, అంటే gama awards మిగతా అవార్డ్స్తో పోల్చుకుంటే చాలా వెనకబడి ఉంది అని చాలామంది అపోహ ఉంది. సో దీనికి మీ సమాధానం?
అంటే అది గ్యాప్ వల్ల అలా వచ్చి ఉంటుంది. అంటే త్రీ ఇయర్స్గా చేయట్లేదు gama awards. అంతకుముందు చాలా యాక్టివ్గా ఉండేది gama awards అంటే ప- పడి తెచ్చేవాళ్ళు అందరూ, ఎప్పుడు ఎప్పుడు అనేసి దుబాయ్కి వెళ్ళాలి, ఆ, అందరూ పార్టిసిపేట్ చేయాలని ఉద్దేశం. బట్ త్రీ ఇయర్స్ గ్యాప్ రావడం వల్ల బాగా మీరు అన్నట్టు బాగా కొంచెం వెనకబడింది. దాన్ని మళ్ళీ పైకి తీసుకురావడానికి మీరందరూ సపోర్ట్ తోటి ఈసారి మళ్ళీ గామా బాగా పుంజుకోవాలని మీ అందరూ ఆశీస్సులతోటి, అది ఆయన మెయిన్ సంకల్పం మా కేసరి గారిది అది. కానీ ఫారిన్ కంట్రీస్లో చేయడం అనేది చాలా సా- సామాన్యమైన విషయం కాదు, మీకు తెలియదే ఉంది. ఎంతో డబ్బులతో పని, ఎంతో చాలా ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. బట్ అటువంటిది ఇంత ధైర్యంగా దుబాయ్లో చేయటం, ఎస్పెషల్లీ ఓన్లీ టాలీవుడ్, ఆ విషయంలో మన అందరూ సపోర్ట్ చేయాలి. ఈవెన్ టాలీవుడ్ ఇన్వైటీస్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీ సొంత కార్యక్రమంగా భావించి అందరూ ఎంకరేజ్ చేస్తే ఫ్యూచర్లో చాలా బాగుంటుంది అనమాట ఈ gama awards.
Yeah Dimple, yeah మీకు డ్యాన్స్ అంటే వెన్నతో పెట్టిన విద్య, అది చ- అందరికీ తెలిసిన విషయమే. ఆ, అంటే హీరోయిన్స్ సాంగ్స్ సెలక్షన్ మీదే ఆధారపడి ఉంటుంది అనేది ఎంతవరకు వాస్తవం అనేది మీకు, ఎందుకంటే మీరు వేసే స్టెప్పులు స్టెప్పులు కానీ మీరు చూస్ చేసుకున్న సాంగ్స్ ద్వారానే ప్రేక్షకులు ఎక్కువ బ్రహ్మరథం పడతారు. సో మీరు ఎలాంటి సాంగ్స్ చూస్ చేసుకుంటున్నారు?
సాంగ్స్ అనేది సినిమా స్టార్ట్ చేసేటప్పుడు అలా మా చేతిలో ఉండదండి. It's always about, ఇప్పుడు మీరు అన్నట్టే నేను డాన్స్ చేస్తున్నానంటే అది డైరెక్టర్ గారు వాళ్ళందరూ ఓకే ఈ అమ్మాయి డాన్స్ చేయగలుగుతుంది అంటే మ్యూజిక్ డైరెక్టర్ గారితో కూర్చుని, that's how they actually. ఇప్పుడు హీరో గారు డాన్స్ చేస్తారంటే వాళ్ళకి తగ్గట్టు they design music. So అట్లాగా టచ్ వుడ్ అలా కొన్ని పాటలు పడ్డాయి. <laughs> So I'm very blessed. So అట్లాగే even in future if anything if we have to pick, నాకు డాన్స్ పర్టికులర్లీ ఇష్టం కాబట్టి అలాంటివి ఏమైనా వస్తే వదులుకోను. యా.
సార్, నంది అవార్డ్స్ తీసేసి గద్దర్ అవార్డ్స్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏదండి నంది అవార్డ్స్?
నంది గద్దర్ అవార్డ్స్ ఇస్తామని చెప్పారు.
బట్ అది కూడా గద్దర్ కూడా చాలా పెద్ద కళాకారుడు. ఆయన ఆయన ప్రతి మ- మాట పాటే, అంత గ్రేటెస్ట్ టెక్నీషియన్ అయినా, టెక్నీషియన్స్ కాదు, ఆయన కారణ జన్ముడు, ఒక రకంగా విప్లవకారుడు. ఆయన పేరు మీద ఇవ్వడం కూడా చాలా గ్రేట్ అండి, అది సామాన్యమైన విషయం కాదు. గద్దర్ గారి పేరు మీద అవార్డ్స్ రావడం అనేది చాలా మంచి సంకల్పం. డెఫినెట్గా అది that is more than Nandi awards కన్నా మోర్ ప్రెస్టీజియస్గా అవ్వచ్చు. అంటే నేను స్వతహాగా చూసిన ఆ మహానుభావుడిని, ఎటువంటి కళాకారుడైనా ఏ ఆయన ఒక్కడు గజ్జె కట్టుకొని ఆ డప్పు కొడుతూ పాట పాడుతూ ఉంటే ఎటువంటి ఎక్కడన్నా సంచలనమే. అటువంటి మహాగాయకుడు ఆయన పేరు మీద అవార్డు ఇవ్వడం, అఫ్కోర్స్ మన ఘంటసాల గారి పేరు మీద ఎన్నో అవార్డులు ఇస్తూ ఉంటాం. అలాగా తెలంగాణకి ముఖ్యం గద్దర్ గారు. గద్దర్ గారి పాటలతోటి విప్లవం ఎంతగానో ముందుకు సాగింది. అటువంటి మహానుభావుడి పేరు మీద అవార్డు ఇవ్వటం మటుకు చాలా హర్షించదగ్గ విషయం అండి.
గామా అవార్డ్స్కి త్రీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ రావడానికి కారణం ఏంటి అని మీరు?
అదే అండి, మీకు కోవిడ్ చెప్పాం కదా, కోవిడ్ వల్ల చాలా డిస్టర్బ్ అయ్యింది టోటల్గా. మెయిన్ రీజన్ అదే. లేకపోతే కేసరి గారు ఎప్పుడు ఆపడు, ఎవరు వచ్చినా రాకపోయినా ఈ ఫంక్షన్ జరిగిపోతుంటుంది. కానీ లాస్ట్ నేను వెళ్ళిన కృష్ణరాజు గారికి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు, తర్వాత కె విశ్వనాథ్ గారికి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు. ఆ ఫంక్షన్ అయితే బాహుబలి టీం అందరూ వచ్చారు, ప్రభాస్ గారు, తర్వాత రాణా, తర్వాత ఒక హీరోయిన్, ముగ్గురు వచ్చారు. చాలా గ్రాండ్గా వైభవంగా జరిగింది. సో అలాగే ఈసారి కూడా ఇంకా ఎక్కువ వైభవంగా జరగాలని మేమందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. డెఫినెట్గా జరుగుతుంది. అంద అందరూ టాలీవుడ్ అంతా తరలి రావాలి దుబాయ్కి, అంతే.
కోటి గారు సార్
యా చెప్పండి.
సార్ అంటే ఇప్పుడు గామాకి మెయిన్గా అల్లు అర్జున్ గారిని చీఫ్ గెస్ట్గా అనౌన్స్ చేశారని కూడా వస్తుంది రూమర్స్.
అల్లు అర్జున్ గారు అండి, ఆల్మోస్ట్ టాక్స్ జరుగుతున్నాయి, ఇన్వైట్ చేశారు.
ఓకే
అంటే టాప్ హీరోస్ ఏంటంటే వాళ్ళు మీకు తెలియదు ఏముంది, వాళ్ళ బిజీ స్కెడ్యూల్స్ చాలా ఉంటాయి. కానీ ఎంతైనా గామా అంటే అందరికీ ఒక మంచి కార్నర్ ఉంది, డెఫినెట్గా వాళ్ళు రావచ్చు. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాం అందరూ అనమాట. వస్తే మటుకు చాలా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళుతుంది. అంత అటువంటి హీరోస్ అందరూ వచ్చారు అనుకోండి, Gama go next level, ఫ్యూచర్లో ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళడానికి బాగుంటుంది.
okay sir. అంటే ఇంకా
లాస్ట్ టైం పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారే, ఏదో బాహుబలి టీం వచ్చింది, కృష్ణరాజు గారు వచ్చారు, కె విశ్వనాథ్ గారు వచ్చారు, ఎటువంటి వైభవం అంటే. అలాగే నెక్స్ట్ గామాస్ కూడా ఆ లెవెల్లో జరగాలని మా కోరిక.
మ్మ్. సార్ అంటే ఇప్పుడు రామ్ చరణ్ గారిని కూడా పిలవచ్చు కదా, ఆయన గ్లోబల్ స్టార్ కదా అంటే.
పిలవడానికి ఒకరు వాళ్ళు వీళ్ళు కాదు, అందరూ అందరు టాప్ హీరోస్ అందరూ కావాలి మాకు, అందరినీ పిలుస్తున్నాం.
మ్మ్. మ్మ్.
వాళ్ళ వాళ్ళు వీళ్ళు బట్టి వస్తారు, ఏం చేయడం. మాకు రామ్ చరణ్ కావాలి, జూనియర్ కావాలి, మహేష్ బాబు కావాలి, అందరూ కావాలి.
ఓకే
బట్ వాళ్ళందరూ ఒక చిన్న ఒక దృష్టి ఇలా పెడితే, ఓహో మన తెలుగు వాళ్ళకి జరుగుతున్న ప్రెస్టీజియస్ అవార్డు కదా, అది దుబాయ్ నగరంలో మనం వెళితే బాగుంటుంది, అందరికి ఎంకరేజింగ్గా ఉంటుందని వాళ్ళు ఒక్కసారి చిన్న కొద్దిగా ఆలోచిస్తే చాలు, gama awards వేరే రేంజ్కి వెళ్తుంది. అంటే నాకు గామాకి ఎటువంటి సంబంధం లేదండి, బట్ నేను యాజ్ ఎ చైర్మన్గా నాకు ఇచ్చిన బాధ్యతని ఇండస్ట్రీలో ఒక సీనియర్ మ్యూజిషియన్ కాబట్టి ఆ ఒక్క చనువుతో అందరూ అడుగుతున్నాను. అంటే మా కేసరి గారు ఆయన రాలేదు, దుబాయ్ నుండి రాలేదు పాప, ఆయన తరపున కంప్లీట్ నేను మాట్లాడుతాను మీతోటి, నేను హామీ కూడా ఇచ్చేస్తున్నాను మీకు అని. అంటే the way of treatment కానీ ఫారిన్ కంట్రీస్లో ఇంతమందిని తీసుకునేలాగా ట్రీట్ చేయడం రాయల్ ట్రీట్మెంట్, ఎవ్వరికి ఎటువంటి కొరత ఉండదు, అటువంటి ట్రీట్మెంట్ చేసేవారు. నేను చూశాను, నన్ను కళ్ళారా చూసాం. సో అదే అనమాట, అందరూ రావాలి, ఆల్ టాలీవుడ్ హీరోస్ అందరూ వస్తే ఈ కార్యక్రమం మన తెలుగు వాళ్ళకి ప్రపంచ స్థాయిలో మిగిలిపోతుంది.
Okay sir.
Hi sir, this is Sai Charan. Okay, and Danayya గారు వచ్చారు, ఓజీ సినిమా నడుస్తుంది కళ్యాణ్ గారిది. అండ్ కళ్యాణ్ గారు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అప్పుడు దానయ్య గారిని అడగాలి.
కళ్యాణ్ గారు పాలిటిక్స్లో బిజీగా ఉన్నారు.
ఓకే సార్, ఇంకొక విషయానికి వస్తే అది అది out of box question. And cinema గురించి చిన్న అప్డేట్ ఏమైనా OG
O G September twenty seventh release, world వైడ్గా రిలీజ్ అవుతుంది.
చెప్పారు సార్.
ఏప్రిల్లో ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మా షూటింగ్ జాయిన్ అవుతున్నారు. ఫినిష్ అయిపోయిన వెంటనే పోస్ట్ ప్రొడక్షన్ ఫినిష్ చేసి సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ చేస్తున్నాం. ట్వంటీ డేస్ అండి.
అండ్ డింపుల్ గారు, ఓకే, లో మీరు ఒక పార్ట్ అయ్యారు, ఏంటి మీ ఫీలింగ్ ఏంటి, ఎలా అనిపిస్తుంది మీకు?
Of course elated. So ఇందాకే ఆల్రెడీ చెప్పాను. So since I'm performing for the first time, so obviously I'm very happy. Yeah.
And sir మీరు ఒకసారి, ఓకే సార్, దుబాయ్లో చాలా తక్కువ అవార్డ్స్ చేస్తారు మన తెలుగు వాళ్ళు.
అవునండి,
సార్ మీరు చేస్తున్నారు, బట్ ఏ రేంజ్లో ఉండబోతుంది?
మీరు వచ్చి చూడాలి అక్కడ, వేరే లెవెల్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నా అంత ధైర్యంగా. ఇంకో హామీ కూడా ఏంటంటే మా టాలీవుడ్ హీరోస్ అందరూ వస్తే మటుకు, అంటే ఒక సీనియర్ మ్యూజిక్ డైరెక్టర్గా మా అందరి తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ప్రెస్ మీ అందరి ఆశీస్సులతోటి అందరూ టాలీవుడ్ హీరోస్ అందరూ వస్తే మటుకు ఈ కార్యక్రమం వెరీ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. So my request, my humble request to all the heroes, all the great technicians, stalwarts అందరికీ. నువ్వు యా
సార్ కోటి గారు, సైమా అవార్డ్స్కి పోటీగా ఈ gama awards ఉండబోతుందా?
ఎవరికి
సైమా సైమాకి
ముక్కలతో పోటీని కాదండి, సైమా సైమావే, గామా గామావే. అంటే ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది.
అంటే ఫ్యూచర్లో.
గామా అవార్డ్ జెన్యూన్గా మేమందరం ఒక, ఇప్పుడు ఆదిత్య గారు ఉన్నట్టే ఆదిత్య పక్కా చాలా సీనియర్ మోస్ట్ డైరెక్టర్. అంటే సబ్జెక్ట్స్ అన్ని ఎలాగ ఎంత ప్రజ జనరంజకమైన సినిమాలు, పాటల్ని వాటిల్ని సెలెక్ట్ చేసుకుని మేము అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా జెన్యూన్గా జరుగుతుంది అవార్డు ఇది మటుకు.
సార్, అలా ఒక్క లాస్ట్ క్వశ్చన్. ఈరోజు twenty third, ten days to go కదా.
యా,
ఈ టెన్ డేస్లో అంటే ఇప్పటి వరకు కన్ఫర్మ్ అయిన టాలీవుడ్ టాప్ స్టార్స్ ఎవరైనా ఉన్నారా వచ్చేవాళ్ళు? ఒక్కసారి చెప్తాను.
అది సౌరభ్ నువ్వు చెప్తా.
ఉండొచ్చు, ఇప్పటి వరకు కన్ఫర్మ్ అయిన వాళ్ళు ఎవరు లిస్ట్?
యాక్చువల్ కన్ఫర్మ్ లిస్ట్ ఒక టూ త్రీ డేస్లో ప్రెస్ నోట్ లాగా ఇచ్చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే ప్రస్తుతం అందరినీ ఇన్వైట్ చేయటం అయితే జరిగింది. బట్ వాళ్ళ షెడ్యూల్స్లో ఇప్పుడు మీకే తెలుసు, మనకి రామ్ చరణ్ గారు అక్కడ ఆర్ఎఫ్సిలో షూటింగ్లో ఉన్నారు, ఎన్టీఆర్ గారు ఏమో కొరటాల శివ గారు షూటింగ్లోను, అల్లు అర్జున్ గారు పుష్ప టూ కంప్లీషన్లో ఉన్నారు, అండ్ దుల్కర్ని కూడా రీచ్ అవటం జరిగింది, హను రాఘవపూడి గారు వస్తున్నారు, బాబీ వస్తున్నారు, మా డైరెక్టర్స్ నుంచి చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. లైక్ అంటే వాళ్ళు even they were ready to change their schedules for Gama. So దాన్ని బట్టి సుకుమార్ గారు కానీ అందరూ they are more positive towards coming, attending the event. Rajamouli గారి టీం నుంచి ఇప్పుడు ఆర్ఆర్ఆర్ నుంచి దానయ్య గారు ఆల్రెడీ ఉన్నారు.
అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆస్కార్కి వెళ్ళారు కదా, ఆస్కార్ మ్యూజిషియన్స్లో ఎవరెవరు?
సీతారామం యా కీరవాణి గారు, చంద్రబోస్ గారు. సో అందరినీ రీచ్ అవ్వటము, వాళ్ళందరినీ ఫాలో అప్ చేయటం అన్న ప్రక్రియ నాకు తెలిసి వీళ్ళు ఆరు నెలల ముందర నుంచే మొదలు పెట్టేసాము. అంటే ప్యారలల్గా వాళ్ళు జ్యూరీతో సింక్ చేసుకుంటూ, ఎందుకంటే మూడు సంవత్సరాలు కాబట్టి ఇది అంత ఈజీగా ఒక వన్ మంత్లోనో వన్ వీక్లోనో డిసైడ్ చేయలేని ప్రాసెస్ ఇది. త్రీ ఇయర్స్ ఫిలిమ్స్ కాబట్టి in in sync with the jury decision వీళ్ళు కంటిన్యూస్గా సిక్స్ మంత్స్ నుంచి ఫాలో అప్లో ఉన్నారు. So they started working on jury నుంచి ఒక ఇంటిమేషన్ రాగానే వాళ్ళు వెంటనే వాళ్ళని రీచ్ అవుతూ వస్తూ ఉన్నారు ఆ టీమ్గా, మన సౌరభ్ గారు అండ్ ఫణిమాధవ్ గారి టీమ్గా. సో ఇందులో ఏంటంటే మనం కనెక్ట్ అయిన వాళ్ళల్లో more or less ninety percent they were positive in attending the event. So అది ఇంకా ఫైనల్గా మనకి జెన్యున్గా అయితే మనము in course of time maybe couple of డేస్లో తెలిసిపోతుంది. అప్పుడు అఫీషియల్గా గామా నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టి they are all attending అన్నది వాళ్ళు రిలీజ్ చేసేస్తారు. సో కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇంకా మిగిలిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి ఇవాళ మనం ప్రెస్ వాళ్ళందరికీ అసలు అఫీషియల్గా ఒకటి విషయం అయితే చెప్పాలి. సో ఈ ఈ త్రీ ఇయర్స్ ఈ అవార్డ్స్ ఫంక్షన్ ఇలా ఉండబోతుంది, ఇంతమంది పార్టిసిపేట్ చేయబోతున్నాము అని చెప్పాలి కాబట్టి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.